సార్ ఏనుగులు నైట్ వచ్చినాయి సార్, తొక్కినాయి, మడి మారికి తొక్కేసినాయి.
చూడు ఎంత అడుగులు చూడుపా, ఈ అడుగు ఎంత అడుగు తెగబడింది చూడు.
మాదే సార్ ఈ గోవిందయ్య అని పేరు సార్ ఇది. అడుగులు కూడా ఉన్నాయి సార్. ఇది గోవిందయ్య అనేసి పేరు సార్. నైట్ దా వచ్చినాయి సార్.
ఎవరెవరిదే?
ఇది గోవిందయ్య ఇది.
మళ్ళా
మళ్ళీ వచ్చి సురేష్, సంజీవన్న, మళ్ళా వచ్చి భాస్కర, కృష్ణయ్య, మళ్ళా వచ్చి అరుణ, నాగభూషణ,
మళ్ళా మళ్ళా ఎంతమందిదే మొత్తం?
అంతా ఒక పది మంది తాగుతారు సార్.
పది మందిది. అరటి చెట్లు దొక్కిందా?
అరటి చెట్లు కూడా ఇంచేయండి చూడు సార్. ఏడు బాగా అడుగులంతా కనపడుస్తూ ఉన్నాయి, అంతా క్లియర్గా తెలుస్తాను చూడండి సార్.
ఓకే ఓకే ఓకే
సురేష్, అటు పక్క అది ఎక్కువ తొక్కేసింది.
ఎటు పక్క అంత క్లియర్గా చూసుకుంటాం కదా మొత్తం.
అదంతా ఎక్కువ తొక్కి పల్లాన్ని కూడా ఎక్కువ తొక్కేసింది.
ఎటు పక్క
పల్లాన్ని రౌండ్ వేసుకుంది.
కట్ చేసి చాలులే,
ఇప్పుడు మూడు కాయలు మొత్తం తొక్కేసినా సార్ ఇది.
చాలు చాలు రా, చాలు రా,
అంతా తీసినాను.
చాలు సురేష్.